Hello guys, welcome to my channel Solo King. మళ్ళీ చాలా రోజుల తర్వాత కదా వీడియోలోకి వస్తున్నాను. సో మెయిన్ వీడియో ఏంటంటే నాలాగా ఎవరు మోసపోద్దని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. సో ఎందుకు అని అంటే యూట్యూబ్లో మీరు ఇప్పుడు చాలామంది చూస్తుండొచ్చు, Raju Allagadda YouTube course ఒకటి నేర్పిస్తున్నాను నేను. మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఇంత అమౌంట్ పే చేయండి, 4000 5000 అమౌంట్ పే చేయండి నాకు, నేను మీకు YouTube course ఇస్తాను, మంచి మంచి టెక్నిక్స్ నేర్పిస్తాను అని చెప్పి ఒక నడుస్తుంది కదా. సో అట్లా మీరు ఎవరైనా మోసపోతారేమో అని చెప్పి వీడియో తీస్తున్నాను. ఎవరు మోసపోకండి గైస్, అందులో ఏమి లేదు, అంత సోది, అంత పిచ్చి పిచ్చి, అంత ఏదో సోది సోది పెట్టేసినాడు. ఆ వీడియోస్ కూడా ఆయన ఛానల్లో ఉండవు, వేరేది ఒక ఫేక్ ఛానల్ ఒకటి క్రియేట్ చేసి ఆ వీడియోస్ని ఆ ఛానల్లో పెట్టి ఆ వీడియోస్కి లాక్ వేసి పెట్టేసినాడు అనమాట, ఎవరు చూడకుండా ఉండటానికి. ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వాళ్ళకి ఆ వీడియోస్ పంపిస్తాడు. ఆ వీడియోస్ చూసే మటుకు అందులో ఏమీ లేదు, అంత సోది ఉంది. వీడియోస్కి థంబ్నైల్స్ ఎట్లా పెట్టుకోవాలి, ట్యాగ్స్ ఎట్లా పెట్టుకోవాలి, అలాంటివి అన్నీ మీరు చాలామంది టెక్ యూట్యూబర్స్ చాలామంది పెట్టుంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకోండి. ఎవరైతే అమౌంట్ Raju Allagaddaకి అమౌంట్ పే చేసి ఎవరు మోసపోకండి, ఇదైతే నేను పక్కా చెప్తున్నాను. ఆయన చాలామందికి ఇచ్చుండొచ్చు కోర్సు, ఒక 100 మందికి ఇస్తే ఆ 100 మందిలో ఇద్దరో ముగ్గురో డెవలప్ అయి ఉంటారు. ఆయన ఇచ్చే టెక్నిక్స్ దేనికి యూజ్ అయితే కావు, ఆ టెక్నిక్స్ అన్నీ వేస్ట్ ఉన్నాయి, టెక్నిక్స్ అన్నీ చాలా వేస్ట్ అదంతా. ఎవరైతే అమౌంట్ కట్టి మోసపోకండి. 3000 కట్టండి, 4000 కట్టండి అంటాడు. మీరు ఒకసారి అమౌంట్ ఆయనకు పే చేసినాక, అంటే అమౌంట్ పే చేసేంత వరకే ఆయన మీతో కనెక్షన్లో ఉంటాడు. అంటే కాంటాక్ట్కి, అంటే మెయిల్స్ కానీ మెసేజెస్ కానీ కాల్స్ కానీ రెస్పాండ్ అవుతాడు. వన్స్ మీరు అమౌంట్ పే చేశాక మెయిల్ మీరు మెసేజ్ చేసినా రెస్పాండ్ అవ్వడు, కాల్ చేసినా రెస్పాండ్ అవ్వడు, ఏం చేసినా రెస్పాండే అవ్వడు. మీ దగ్గర నుంచి 3000 4000 తీసుకొని ఆ ఉత్త చెత్త వీడియోస్ అవి, ఆ వీడియోస్ మీకు పంపిస్తాడు. మీరు కొత్తగా యూట్యూబ్లోకి వద్దామని అనుకున్న వాళ్ళు, లేకపోతే ఆల్రెడీ యూట్యూబ్లోకి వచ్చేసిన వాళ్ళు ఆ వీడియోస్ అరే నేను ఈ దగ్గర నేర్చుకుంటే డెవలప్ అవుతానేమో అని అనుకుంటారు కదా. సో ఎవరు ఆయన నమ్మకండి, అదంతా మొత్తం వేస్ట్ ఉంది. ఆయనకు ఒక్కోసారి కాల్ చేసినా కానీ అసలు రెస్పాండే అవ్వడు. మీరు స్టార్టింగ్లో ఆయన మీకు ఏదో అది ఇది అదేదో చెప్పి మిమ్మల్ని ఆకాశంలో మేడలు అట్లా మేడలు మిద్దెలు అట్లా కట్టించే ప్లాన్లు చేస్తాడు. కానీ మీరు వన్స్ ఆ అమౌంట్ పే చేసినాక ఆ వీడియో చూస్తే ఇంతేనా అని అనిపిస్తుంది. అందులో ఏం టెక్నికల్గా ఏమీ లేదు, అంత సోదే ఉంది. సో ఎవరు నమ్మకండి. ఈ వీడియో మీకు ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందేమో అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. సో ప్లీజ్ గైస్, ఎవరు Raju Allagadda నమ్మి మోసపోయి ఎవరైతే అమౌంట్ అయితే పే చేయకండి. జై హింద్.